ముందుగా అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Hi friends, welcome back to our YouTube channel. నా పేరు Vijay, railway protection force, Indian railways. ఈ వీడియోలో కంప్లీట్గా RPF SI and constable సంబంధించి కంప్లీట్ జాబ్ ప్రొఫైల్ గురించి అయితే చెప్తాను. అసలు RPF job సాధించడం వల్ల ఇండియన్ రైల్వేస్లో మనం పొందే benifts ఏంటి, ఇంకా అలానే దీనికి సంబంధించి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించి ప్రమోషన్స్ అనేవి ఎలా ఉంటాయి, శాలరీస్ ఎలా ఉంటాయి, లీవ్స్ ఎలా ఉంటాయి, వర్కింగ్ అవర్స్ ఎలా ఉంటుంది, ఇంకా గర్ల్స్కి ముఖ్యంగా గర్ల్స్కి ఈ జాబ్ అనేది ఎలా ఉంటుంది, ఆ తర్వాత అదర్ సెంట్రల్ ఫోర్సెస్తో కంపేర్ చేసినప్పుడు RPF ఉండే అదర్ benifts, ఎక్స్ట్రా benifts ఏంటి, ఇంకా అదేవిధంగా ఇండియన్ రైల్వేస్లోనే అదర్ రైల్వే ఎంప్లాయీస్ కంటే కూడా ఎక్స్ట్రాగా కొన్ని benifts అయితే ఉన్నాయి RPFకి, అవేంటి అనే విషయాలు కూడా కంప్లీట్ మొత్తం డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే మీకు ఇస్తాను. ఇది చాలా ప్రత్యేకమైన వీడియో. ఆ వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయితే కింద కామెంట్లో తెలియజేయండి. మ్యాక్సిమం డౌట్స్ అన్ని కూడా క్లారిఫై అయిపోతాయి. ముందైతే జాబ్ ప్రొఫైల్ గురించి అయితే తెలుసుకుందాం. ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ రెండింటికి సంబంధించి కూడా ఇదే వీడియోలో చెప్పేస్తాను, సపరేట్ వీడియో అవసరం లేదు. అయితే RPFకి సంబంధించి విధి నిర్వహణ ఎలా ఉంటుంది, అసలు RPF అంటే ఏంటి, railway protection force. Protection force ఇక్కడ పోలీస్ వేరు, ప్రొటెక్షన్ ఫోర్స్ వేరు. ఇది మనకి ఆర్మ్డ్ ఫోర్స్. RPF అనేది సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్. 1985కు ముందు RPF weapons అయితే ఉండేవి కాదు. 1985 నుండి RPFని ఆర్మ్డ్ ఫోర్స్ అంటే వెపన్స్ ఇచ్చేసి మరింత రైల్వేస్లో మరింత సెక్యూరిటీని పెంపొందించడానికి వెపన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. 1985 నుండి సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్గా మారింది. అయితే RPF యొక్క విధి నిర్వహణ ఎలా ఉంటుందంటే, RPF యొక్క ప్రధాన కర్తవ్యం వచ్చేసరికి మనకి రైల్వేస్ యొక్క ఆస్తులకి ఇంకా అలానే ప్యాసింజర్స్కి వాళ్ళ వస్తువులకి భద్రత కల్పించడం RPF యొక్క ప్రధాన కర్తవ్యం. మనం చాలా వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. దీనిలో భాగంగా మనకి స్టేషన్ బందోబస్తు డ్యూటీస్ అయితే ఉంటాయి. స్టేషన్ బందోబస్తు డ్యూటీస్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు స్టేషన్ బందోబస్తు కనుక చూసుకున్నట్లయితే స్టేషన్లోకి ఎంటర్ అవ్వడానికి మెయిన్ ఎంట్రన్స్ గేట్స్ ఉంటాయి, అలానే ఎగ్జిట్ గేట్స్ ఉంటాయి. అక్కడ డ్యూటీ అయితే ఉంటుంది ఆ ఎంట్రన్స్ గేట్స్లో, ఎగ్జిట్ గేట్స్లో. ఇంకా అదేవిధంగా స్టేషన్లోకి ఎంటర్ అవ్వడానికి ఎలాంటి మార్గం అయితే ఉందో ఆ మార్గం దగ్గర వీళ్ళు ఆ సెక్యూరిటీ అయితే ఉంటుంది మనకి ఖచ్చితంగా. దీన్నే స్టేషన్ బందోబస్తు అంటాం. దీనిలో భాగంగానే ఇంకా ప్లాట్ఫామ్ డ్యూటీస్ కూడా ఉంటాయి. ట్రైన్ అనేది ఆ స్టేషన్ లెఫ్ట్ అయ్యేంత వరకు కూడా ఆ RPF అనేది బాధ్యత తీసుకుంటుంది. వాళ్ళు సేఫ్గా అందరిని కూడా, అంటే మధ్యలో ఎవరు కూడా స్లిప్ అయిపోయి ప్లాట్ఫామ్కి ట్రైన్కి మధ్యలో పడిపోతూ ఉంటారు కదా, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ప్లాట్ఫామ్ డ్యూటీస్ అయితే ఉంటాయి. అలానే బ్యాక్ స్కానర్స్ దగ్గర డ్యూటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా స్టేషన్ బందోబస్తులో భాగమే. ఒక స్టేషన్, రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి 360 డిగ్రీస్లో సెక్యూరిటీని అయితే కవర్ చేస్తాయి అన్నమాట. అలానే ట్రాక్ పెట్రోలింగ్ డ్యూటీ ఉంటుంది. కొంతమంది ఆకతాయిలు, తాగుబోతులు, గంజాయి బ్యాచ్లు అందరూ కూడా ఏం చేస్తారు, రీసెంట్గా మనకి వందే భారత్ ట్రైన్ మీద కూడా ఇప్పటికీ అర్థం పర్థం లేకుండా రాళ్ళని విసిరేస్తారు. అది రాక్షసానందం. ఇప్పుడు మన ఆస్తులు మనం పాడు చేసుకోవడమే, మన ఇంటి మీద అవసరంగా రాళ్ళు విసిరేసి అద్దాలు పగలగొట్టడం ఇలాంటి డ్యామేజ్ అయితే చేస్తున్నారు. ఇలాంటి చేయకుండా ట్రాక్ పెట్రోలింగ్ కూడా ఉంటుంది. అలానే ఒక ప్రయాణికుడు సురక్షితంగా జర్నీ చేస్తున్నారంటే పగలైనా రాత్రి అయినా సరే గమ్యాన్ని చేరుకుంటున్నాం అనుకుంటున్నారంటే దానికి ఖచ్చితంగా RPF కారణం. లేదంటే ట్రైన్లో చాలా దోపిడీలు అయితే ఎక్కువైపోతాయి RPF లేకపోతే. ఖచ్చితంగా RPF ఉంది కాబట్టి ప్రయాణికుడు సేఫ్గా ఇంటికి చేరగలుగుతున్నాడు. కాబట్టి ట్రైన్ ఎస్కార్టింగ్ డ్యూటీస్, వీటి కోసం ట్రైన్ ఎస్కార్టింగ్ డ్యూటీస్ ఉంటాయి. ప్రతి క్షణం కూడా ఎప్పుడు కూడా రైల్వేస్ సర్వే లైన్స్ అన్నీ కూడా గమనిస్తూనే ఉంటుంది. మనకి సివిల్లో కూడా డ్యూటీస్ ఉంటాయి.
మీరు పోలీసు ఎవరో సివిలియన్స్ ఎవరో కూడా కనుక్కోలేరు. ఆ విధంగా మనకి క్రైమ్ పెట్రోలింగ్ డ్యూటీస్ అని చెప్పేసి కూడా చాలా రకాల డ్యూటీస్ ఉంటాయి. మెయిన్గా వచ్చేసరికి స్టేషన్ బందోబస్తు, ట్రైన్ ఎస్కాటింగ్. ఆ స్టేషన్ బందోబస్తు డ్యూటీలో చాలా రకాల డ్యూటీస్ ఉంటాయి. ఇప్పుడు అన్నీ నేను చెప్పుకొస్తున్నాను కదా, ఇవన్నీ కూడా స్టేషన్ బందోబస్తులో భాగమే. ట్రైన్ ఎస్కాటింగ్ వచ్చేసరికి నైట్ నైటే ఉంటుంది. ఎందుకంటే నైట్ రాబరీస్ ఇవన్నీ ఎక్కువ అయిపోతూ ఉంటాయి కాబట్టి నైట్ ప్యాసింజర్ సేఫ్టీ కోసం ట్రైన్ ఎస్కాటింగ్ డ్యూటీస్ విత్ వెపన్తో ఉంటుంది. ఇదన్నమాట ట్రైన్ ఎస్కాటింగ్ డ్యూటీ అయితే. ఇది అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరు కూడా ఉంటుంది. ఎందుకంటే లేడీ ప్యాసింజర్స్ కూడా ఉంటారు కదా జర్నీ చేసేవాళ్ళు. అమ్మాయిలకి అబ్బాయిలకి నైట్ డ్యూటీస్ ఉంటాయి, పగల డ్యూటీస్ ఉంటాయి. జాబ్ ప్రొఫైల్ అయితే ఇది. ఇంకా ఎస్ఐ డ్యూటీ ఏంటంటే, ఎస్ఐ ఏం చేస్తారంటే ఇప్పుడు కానిస్టేబుల్ అందరూ కూడా డ్యూటీ చేస్తున్నప్పుడు ఎస్ఐ అనేది వాళ్ళకి సూపర్వైజ్ చేయాలన్నమాట. అలానే డ్యూటీలు వేయాలి. మీకు ఇక్కడ ప్లాట్ఫామ్ దగ్గర డ్యూటీ లేదంటే ట్రైన్ ఎస్కాటింగ్ డ్యూటీ అని చెప్పేసి ఆ డ్యూటీ రోస్టర్ అనేది మెయింటెనెన్స్ చేయాలి. ఆ డ్యూటీ లిస్టు తయారు చేయడం కానీ, ఇంకా అదేవిధంగా డ్యూటీకి వెళ్ళే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అలానే 3 షిఫ్ట్లు ఉంటాయి. ప్రతిరోజు కూడా డ్యూటీలో 3 షిఫ్ట్లు ఉంటాయి. ఆ 3 షిఫ్ట్లకు సంబంధించి ఒక్కొక్క ఆఫీసరు, సుపీరియర్ ఆఫీసరు అంటే ఎస్ఐ నుండి ఏఎస్ఐ ఎవరో ఒకరు సుపీరియర్ ఆఫీసరు ఆ షిఫ్ట్కి ఇన్ఛార్జ్గా ఉంటారు. అంటే ఆ 8 గంటలు ఆ డ్యూటీలో ఏం జరుగుతున్నా సరే అతను బాధ్యత తీసుకుంటారు. డ్యూటీ చెకింగ్ అయితే ఉంటుంది, డ్యూటీ చెక్ చేయాలి. మెయిన్ ఎస్ఐ డ్యూటీ వచ్చేసరికి సూపర్వైజ్ చేయడం, విధంగా వాళ్ళతో కలిసి డ్యూటీ చేయడం. మెయిన్ వచ్చేసరికి రైల్వేస్కి అలానే ప్యాసింజర్స్కి సెక్యూరిటీ ఇవ్వడం కాబట్టి దానికి సంబంధించి ఎలాంటి డ్యూటీస్ అయితే ఉంటాయో అన్ని రకాల డ్యూటీస్ అయితే ఉంటాయి. అలానే యార్డ్స్లో కూడా డ్యూటీస్ ఉంటాయి. ఎందుకంటే యార్డ్స్ ఉంటాయి కదా మనకి, లోడింగ్ అన్లోడింగ్ అవుతూ ఉంటాయి. ఆ యార్డ్స్లో కూడా కొంతమంది చొరబాటుదారులు లేదా దొంగలు ఎలాంటి వాళ్ళు చోరీ చేయడానికి ప్రయత్నిస్తారు కాబట్టి అక్కడ కూడా ఎక్కడ మనకి రైల్వే సంబంధించి ఎలాంటి ఆస్తులు ఉన్నా సరే వాటిని రక్షించుకోవడమే మన ప్రధాన బాధ్యత కాబట్టి ఖచ్చితంగా రైల్వే సర్వే లైన్స్ అన్నింటిని కూడా కాపాడుకున్నాం. ఇది ప్రధానంగా మన జాబ్ ప్రొఫైల్ అయితే ఇది. డ్యూటీ అయితే చాలా బాగుంటుంది. 8 అవర్స్ మాత్రమే డ్యూటీ ఉంటుంది. ఎవరికైనా సరే 8 అవర్స్ మాత్రమే డ్యూటీ ఉంటుంది. వర్కింగ్ అవర్స్ అయితే అవి. డ్యూటీ అయితే చాలా బాగుంటుంది. డ్యూటీ గురించి అయితే ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఇంకా అమ్మాయిలకు వచ్చేసరికి ఈ జాబ్ అనేది ఎలా ఉంటుంది. ఇంకా గర్ల్స్కి వచ్చేసరికి యూనిఫామ్ జాబ్స్లో బెస్ట్ జాబ్ ఏదంటే అది అమ్మాయిలకు వచ్చేసరికి నేను RPF అనే చెప్తాను. ఎందుకంటే వీళ్ళు మన డ్యూటీస్ అంతా కూడా రైల్వే సర్వే లైన్స్లోనే ఉంటాయి కాబట్టి మనం ఎక్కడో ఆ బార్డర్లోనో లేదా ఫారెస్ట్ ఏరియాలోనో లేదా ఇంకా రిజర్వ్ ఫారెస్ట్లోనో ఇంకెక్కడెక్కడో డ్యూటీస్ ఉండవు కాబట్టి మ్యాక్సిమం మనం పబ్లిక్ మధ్యనే అంటే స్టేషన్లో డ్యూటీస్ ఉంటాయి. ఇంకా నీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి ఇంకేమైనా ఇంకా అదర్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే నువ్వు ఆఫీస్ వర్క్ చేసుకోవచ్చు. అమ్మాయిలకి మాత్రం చాలా మంచి జాబు RPF అని చెప్పొచ్చు. ఎవరికైతే యూనిఫామ్ మీద ఇష్టం ఉందో వాళ్ళు RPFని చూస్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇంటి దగ్గర చేసుకునే అవకాశం RPFకి ఉంటుంది. వేరే జోన్లో సెలెక్ట్ అయినా సరే మహా అయితే 5 ఇయర్స్ చేస్తారు వేరే జోన్లో. ఆ తర్వాత మీ హోమ్ జోన్కి వస్తారు. మీ ఇంటి దగ్గరలో ఉండి మీ ఫ్యామిలీకి దగ్గరగా ఉండి, అమ్మాయిలకి ముఖ్యంగా ఫ్యామిలీకి దగ్గరుండి చేసుకోవడం కంటే కూడా ఇంకా ఏది ఉండదు యూనిఫామ్ జాబ్ అనేది. ఆ విషయంలో RPF best అని చెప్పుకోవచ్చు. వర్కింగ్ అవర్స్ కూడా 8 అవర్సే కాబట్టి ఎలాంటి ప్రెషర్ అయితే ఉండదు. ఇంకా ఆర్పిఎఫ్లో ప్రమోషన్స్ అనేవి ఎలా ఉంటాయి? మనం ఆర్పిఎఫ్లో కానిస్టేబుల్ రిక్రూట్ అయినప్పుడు మన సర్వీస్లో మనం ఎస్ఐ వరకు వెళ్ళొచ్చు, constable, head constable, ASI, SI, లేదంటే మ్యాక్సిమం ఇన్స్పెక్టర్ వరకు కూడా వెళ్ళి రిటైర్ అవ్వచ్చు. ఇంకా మనం ఎస్ఐగా రిక్రూట్ అయినట్లయితే ఆర్పిఎఫ్లో మనం ఏఎస్సి వరకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఏఎస్సి, ఏఎస్ఐ కాదు, ఏఎస్సి అంటే అసిస్టెంట్ సెక్యూరిటీ కమిషనర్. ఇక్కడ వరకు కూడా మనం వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇదన్నమాట ప్రమోషన్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి శాలరీస్. శాలరీస్ గురించి అయితే అసలు మీరు అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ మనకి ట్రైనింగ్లోనే స్టైఫండ్ అనేది కానిస్టేబుల్కి 1 to 35 వరకు కూడా మనకి ట్రైనింగ్లోనే వస్తుంది. బేసిక్ ఇస్తారు, డిఏ ఇస్తారు, రేషన్ మనీ ఇస్తారు. ఇంకా పోస్టింగ్ వచ్చేసరికి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి స్టార్టింగ్ శాలరీ 40 to 50 మధ్యలో ఉంటుంది. ఇంకా ఆర్పిఎస్ఎఫ్కి ఏంటంటే టీఏ ఎక్కువ వస్తుంది కాబట్టి కొంత 50+ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా సబ్ ఇన్స్పెక్టర్కి వచ్చేసరికి 60+, 60,000 పైనే ఫస్ట్ మంత్ శాలరీ అయితే తీసుకోవచ్చు. ఇది శాలరీ గురించి అయితే ఒక క్లారిటీ వచ్చింది కదా, శాలరీ గురించి అయితే ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఎయిత్ పే కమిషన్ వస్తుంది కాబట్టి ఇంకా కూడా పెరగవచ్చు. కానిస్టేబుల్కి అయితే స్టార్టింగ్ శాలరీ 45+ ఉంటుంది. ఇంకా ఎస్ఐకి అయితే 60 పైన శాలరీ అయితే ఉంటుంది. ఇది మన సెవెంత్ సిపిసి ప్రకారం. ఇంకా లీవ్స్ ఎలా ఉంటాయి? ఆర్పిఎఫ్కి లీవ్స్ అనేవి ఎలా ఉంటాయి? మనకి అందరు రైల్వే ఎంప్లాయీస్ లానే ఆర్పిఎఫ్ కూడా వీక్లీ వన్ డే, అంటే వారంలో 6 రోజులు డ్యూటీ చేస్తే ఒక రోజు రెస్ట్ ఉంటుంది. ఇంకా అలానే ప్రతి నెల కూడా 4 డేస్ రెస్ట్ అనేది ఉంటుంది. ఆ తర్వాత సిఎల్ 15 ఉంటాయి. ఇంకా ఎల్ఏపీలు ఒక 30 ఉంటాయి. ఎల్హెచ్ఏపీ మెడికల్ లీవ్ అంటారు దీన్నే, మనకి ఒక 20 ఉంటాయి. టోటల్గా మనకి రెస్ట్లన్నీ కూడా కలుపుకుంటే ఒక 50, మినిమం 50 డేస్ రెస్ట్లు ఉంటాయి ఇయర్లీ. ఇంకా ఈ లీవ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటే, ఈ మెడికల్ లీవ్, సిఎల్ యాడ్ చేసుకుంటే ఈ యొక్క సుమారుగా ఒక 110, 115 రోజులు అయితే లీవ్ అయితే ఉంటుంది ఆర్పిఎఫ్కి. అంటే రెస్ట్లో మన లీవ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటే, మన మెడికల్ లీవ్ అనేది ఎప్పుడైనా మనకి ఆరోగ్యం బాగానప్పుడు, ఎప్పుడో సిక్ అయినప్పుడు తీసుకుంటాం కాబట్టి ఆ 20 డేస్ తీసేసినా సరే మనకి ఒక 90 డేస్ ఫిక్స్డ్గా మనకి లీవ్ అయితే దొరుకుతుంది ఆర్పిఎఫ్లో. ఇంకా నెక్స్ట్ పోస్టింగ్ అనేది ఎలా ఉంటుంది? పోస్టింగ్ అనేది మనం ఏ జోన్లో అయితే సెలెక్ట్ అవుతామో ఆ జోన్లో ఉన్న డివిజన్ ఏదో ఒకటి అలాట్మెంట్ అవుతుంది. ఆ డివిజన్లో అయితే మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. ఆ డివిజన్లో ఉన్న మేజర్ రైల్వే స్టేషన్స్ ఏదో ఒక రైల్వే స్టేషన్ అయితే అలాట్ చేస్తారు. అక్కడే ఆర్పిఎఫ్ పోస్ట్లోనే మన డ్యూటీ అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఈ స్టేట్ పోలీస్ కనుక చూసుకున్నట్లయితే ఒక మండలంకి ఎస్ఐ అనేది ఏ విధంగా ఉంటారో, ఒక రైల్వే స్టేషన్కి అందులో ఉన్న ఆర్పిఎఫ్ పోస్ట్, అంటే ఆర్పిఎఫ్ స్టేషన్కి సంబంధించి ఒక పోస్ట్ కమాండర్ ఎస్ఐ కానీ ఇన్స్పెక్టర్ కానీ ఈ విధంగా బాధ్యత తీసుకుని అన్నీ కూడా సుపీరియర్ స్థాయిలో పూర్తి బాధ్యతలు అయితే వహించాల్సి ఉంటుంది. ఇంకా అలానే అదర్ సెంట్రల్ ఫోర్సెస్ కంటే కూడా ఆర్పిఎఫ్ కొన్ని ప్రత్యేకమైన benifts ఉన్నాయని చెప్పాం కదా. అదేంటంటే ఇప్పుడు మనకు పోస్టింగ్ విషయం వచ్చేసరికి సెంట్రల్ జాబ్స్కి సంబంధించి ఏదైతే యూనిఫామ్ జాబ్ ఉందో, యూనిఫామ్ జాబ్స్లో మనకి ఇంటి దగ్గరగా ఉండి ఆ జాబ్ చేసుకునే అవకాశం ఒక ఆర్పిఎఫ్కి మాత్రమే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంకా ఏ జాబ్ తీసుకున్నా సరే మనం ఇంటికి దూరంగానో ఇంకా అదర్ అదర్ స్టేట్స్లో చేయాల్సి అయితే ఉంటుంది, అది డిఫెన్స్ అయినా ఏదైనా సరే. కానీ ఆర్పిఎఫ్కి మాత్రం అదృష్టం బాగుంటే మీకు హోమ్ జోన్లో జాబ్ వస్తుంది. స్టార్టింగ్ నుండే మీరు హోమ్ జోన్లో చేసుకోవచ్చు. ఇన్ కేసు అదర్ జోన్లో మీకు జాబ్ వచ్చినా సరే 5 ఇయర్స్కి మీరు దగ్గరకు వచ్చేస్తారు. మీకు ఇంటి దగ్గరుండి ఆ ఉద్యోగం చేసుకునే మీ రిటైర్మెంట్ టైంలో ఎప్పుడైనా సరే మ్యాక్సిమం 5 ఇయర్స్ బయట చేసినా ఇంకా మీ హోమ్ దగ్గరకు వచ్చేసి డ్యూటీ చేసుకునే అవకాశం, రెగ్యులర్గా అంటే డైలీ సర్వీస్ చేసుకునే అవకాశం కానీ, ఇంటి దగ్గరకు ఉండి వెళ్ళే అవకాశం కానీ RPF అయితే ఉందని చెప్పొచ్చు. అంటే అదర్ సెంట్రల్ ఫోర్సెస్ అంటే వాళ్ళ జాబ్ ప్రొఫైల్కి అనుగుణంగా వాళ్ళకి డ్యూటీస్ అయితే ఉంటాయి, దానిలో మనం ఏం చేయలేం. ఇంకా రైల్వేస్ కాబట్టి మనది రైల్వేస్ అనేవి ప్రతి ఊర్లో, ప్రతి విలేజెస్లో, ప్రతి సిటీలో ఉంటాయి. మన ఇంటి దగ్గర ఉంటాయి, మన ఇంటి దూరంలో ఉంటాయి, ప్రతి చోట ఉండిద్ది. కాబట్టి మన జాబ్ ప్రొఫైల్ ఇది కాబట్టి మనకి అవకాశం ఉంది అంతే. సెంట్రల్ ఫోర్సెస్కి ఏంటంటే మిగిలిన ఇప్పుడు BSF అనుకోండి, మన ఇంటి దగ్గర బార్డర్ ఉన్నది కదా, కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ డ్యూటీ బార్డర్లోనే ఉండేది. ఇప్పుడు SSB తీసుకోండి, వాళ్ళు కూడా బార్డర్ గార్డింగ్ చేయాలి. మరి నేను ఇంటి దగ్గర చేస్తాను, రైల్వే స్టేషన్ చేస్తాను కుదరదు కదా, వాళ్ళ జాబ్ ప్రొఫైల్ ప్రకారం అనుగుణంగా వాళ్ళు అయితే అక్కడ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు CRPF central reserve police force, వీళ్ళు రిజర్వ్లో ఉంటారు. ఇప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ఆల్ ఇండియాలో వీళ్ళు చేయాల్సి ఉంటుంది. వాళ్ళ జాబ్ ప్రొఫైల్కి అనుగుణంగా వాళ్ళ డ్యూటీ అది. ఇప్పుడు రైల్వేస్కి జాబ్ ప్రొఫైల్కి అనుగుణంగా వీళ్ళ డ్యూటీ ఇది కాబట్టి వీళ్ళకి ఈ అవకాశం అయితే ఉంది, ఇదనమాట. తర్వాత ట్రైన్ పాసెస్. ట్రైన్ పాసెస్ అనేవి ఒక రైల్వే ఎంప్లాయీకి మాత్రం ఇష్యూ అవుతాయి కాబట్టి మనకి ఏసీ పాస్ ఉంటుంది. ఆల్ ఇండియాలో మనం కాశ్మీర్ టు కన్యాకుమారి ఎక్కడికైనా మీరు వెళ్ళవచ్చు, మీ ఫ్యామిలీతో, మీ ఫ్యామిలీ కూడా ట్రైన్ పాసెస్ అని ఇష్యూ చేస్తారు కాబట్టి మీ ఫ్యామిలీ కూడా ఈ ట్రైన్ పాసెస్ అని యూజ్ చేసుకోవచ్చు. ఈ ట్రైన్ పాసెస్ అండ్ మీకు పోస్టింగ్ దగ్గరకు వచ్చే అవకాశం, ఈ రెండు కూడా benifts అని చెప్పుకోవచ్చు అదర్ సెంట్రల్ ఫోర్సెస్తో కంపేర్ చేసినప్పుడు. ఇంకా రైల్వే హాస్పిటల్స్, రైల్వే అంటే సెంట్రల్ ఫోర్సెస్ కూడా హాస్పిటల్స్ ఫెసిలిటీ ఉంటుంది, కానీ ఏంటంటే కొంచెం దూరంలో ఉంటాయి కాబట్టి వాళ్ళు యూజ్ చేసుకునే ఛాన్సెస్ అయితే తక్కువ. ఇప్పుడు అదేవిధంగా మనకి రైల్వే హాస్పిటల్స్ అనేవి మనకు దగ్గరలోనే ఉంటాయి. మన డిస్టిక్, ప్రతి డిస్టిక్ ఒక రైల్వే హాస్పిటల్ అయితే ఉంటుంది, మన ఊరు దగ్గరలోనే ఉంటాయి కాబట్టి మనం ఉపయోగించుకునే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి అంతే. వాళ్ళకు కూడా ఉంటాయి సెంట్రల్ ఫోర్సెస్ అన్నిటికీ, మనకేంటంటే కొంచెం దగ్గర ఉంటాయి కాబట్టి యూస్ చేసుకునే సౌలభ్యం అయితే కొంచెం ఎక్కువ అనమాట. ఇదే ఇంకా డిఫరెన్స్ ఏం లేదు. అదర్ రైల్వే ఎంప్లాయీస్కి ఇంకా రైల్వేస్లో RPF ఉన్న ప్రత్యేకమైన benifts ఆల్రెడీ వీడియో చేశాను. ఇంకా క్లారిటీగా కావాలంటే ఆ వీడియో ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. 30 డేస్ ఎక్స్ట్రా శాలరీ అయితే 2 నెలల శాలరీ మనకు జనవరిలో ఇస్తారు. తర్వాత రేషన్ మనీ అలవెన్స్ అనేది రైల్వేస్లో అందరికి రాదు, ఓన్లీ RPF మాత్రమే వస్తుంది, ఎందుకంటే మనది సెంట్రల్ ఆర్మీ ఫోర్స్ కాబట్టి. ఆ తర్వాత క్యాంటీన్ ఫెసిలిటీ, CAPF వీళ్ళందరూ కూడా క్యాంటీన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ క్యాంటీన్స్లో కూడా మనం అక్కడ షాపింగ్ చేయవచ్చు. మన RPF canteens కూడా ప్రత్యేకంగా ఉన్నాయి. KPKB అని చెప్పేసి క్యాంటీన్స్ ఫెసిలిటీ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. క్యాంటీన్ ఫెసిలిటీ కూడా మనకి RPF మాత్రమే ఉంటుంది ఇండియన్ రైల్వేస్లో. ఆ తర్వాత అకామిడేషన్ RPF barracks అని చెప్పేసి ఫ్రీగా అకామిడేషన్ కూడా మన RPF అయితే ఉంటుంది. అన్నీ కూడా మనకి రైల్వేస్లో ప్రత్యేకం అనమాట RPFకి. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా RPFలో ఫ్యామిలీ లైఫ్ అనేది ఎలా ఉంటుంది, మనకి పోస్టింగ్ వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ మనం రిటైర్మెంట్ అయ్యేంత వరకు కూడా ఫ్యామిలీని మీ దగ్గరే ఉంచుకోవచ్చు. ఆ ఫ్యామిలీ లైఫ్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు ఎక్కడికి వెళ్ళినా సరే రైల్వే క్వార్టర్స్ అయితే ఇష్యూ చేస్తారు. ఇన్ కేస్ మీకు రైల్వే క్వార్టర్స్ కనుక ఖాళీ లేకున్నట్లయితే మీరు బయట కూడా రెంట్ తీసుకోవచ్చు, అక్కడ కూడా ఉండొచ్చు, అక్కడ కూడా స్టే చేయవచ్చు. ఎలాంటి అభ్యంతరాలు అయితే ఉండవు, అంత రిస్ట్రిక్షన్స్ అయితే ఉండవు. మన డ్యూటీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా discipline, very discipline force and హ్యాపీగా మన డ్యూటీ పర్ఫెక్ట్గా చేస్తే చాలు, ఇదనమాట. ఇంకా జాబ్ ప్రొఫైల్ పరంగా కానీ, ఫ్యామిలీ లైఫ్ పరంగా కానీ, శాలరీస్ పరంగా కానీ, దీనికి ఉన్న benifts పరంగా కానీ RPF అనేది చాలా చాలా బెస్ట్. అందుకే RPF job కోసం చాలామంది కూడా ఇది ఒక డ్రీమ్ జాబ్ అనమాట RPF అనేది. ఇంకా అమ్మాయిలకి అయితే ఇంక చెప్పాల్సిన అవసరమే లేదు, వెరీ పీస్ఫుల్ జాబ్. అంటే ఇక్కడ నేను RPFలో ఉన్నాను కాబట్టి RPF అది చాలా బెస్ట్, అన్నిటికన్నా RPF ఇది నెంబర్ 1, RPF తోపు అని నేను చెప్పట్లా. దేనిలో ఉండాల్సిన మైనస్లు దానిలో ఉంటాయి, కాకపోతే దీనికి మైనసెస్ తక్కువ అన్నమాట. అందుకే నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నా, దీనిలో దాచాల్సింది ఇదేం లేదు. వేరే అదర్ జాబ్స్తో కంపేర్ చేస్తే చాలా బెస్ట్. ఇంకా చెప్పడానికి ఏం లేదు మైనస్. కొన్ని చిన్న చిన్న డ్యూటీలో ప్రాసెస్ అంటే కొంచెం చిన్న చిన్న ఏమైనా ఉండొచ్చేమో కానీ మరీ అంత, ఎందుకంటే మనకి ఊరినే ఎవరు శాలరీ ఎవరు, మనం ఉద్యోగం చేయకుండా ఊరినే ఎవరు మనకి శాలరీ ఎవరు కదా. మనం పనికి వెళ్తాము, పని చేయకుండా డబ్బులు ఎవరు ఎవరు కదా. మన డ్యూటీ మనం చేస్తే. అదేవిధంగా చాలామంది కూడా అడుగుతున్నారు, RPF job చేస్తూ ఫర్దర్గా మనకి హయ్యర్ పొజిషన్కి వెళ్ళడానికి వేరే వేరే జాబ్స్ ట్రై చేసుకోవడానికి టైం అనేది దొరుకుతుందా అని అడుగుతున్నారు. మీకు కావాల్సినంత టైం అయితే దొరుకుతుంది మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటే కాబట్టి మీరు ఇప్పటి నుండే ప్రిపేర్ అయితే ఒక మంచి ఏదైనా పర్లేదు, ఎందుకంటే ఈ రోజుల్లో ఏ జాబ్ సాధించడానికి కష్టమే. కాబట్టి ఏది కూడా మనకి ఈజీగా ఏం రాదు. కాబట్టి మనం ఎంత కష్టపడతామో ఆ తర్వాత హ్యాపీగా మనం లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంకేమన్నా మిస్ అయితే పాయింట్స్ కింద కామెంట్లో మీకు డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఓకే.